రాధాకృష్ణ గారు దీనికి అధ్యక్షత వహించి ఈ సమావేశాన్ని నిర్వహిస్తారు.
నీళ్ళంతా విషతుల్యమైపోతాయి, మళ్ళా పూర్తిగా ప్రాణాలకే, ప్రజానీక యొక్క ప్రాణాలకే ముప్పు వాడడం పెట్టి దానికి వాడకూడదు, దాన్ని నిషేధించాలి, దాన్ని వాడకూడదు, వాడితే ఇది ప్రాణానికి హానికరము, అన్నిటికీ హానికరం అని చెప్పి దాన్ని వాడకూడదు అని చెప్పి పెద్ద ఎత్తున మేము ఖచ్చితంగా వస్తామని చెప్తే ఆదివారం పూట అయితే వీలవుతుందని చెప్తే ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనం వచ్చిన వాళ్ళంతా కొంచెం శ్రద్ధగా వితరణ అది కాలుష్యం అయిపోయింది. ఆ చుట్టుపక్కల ఉండే గ్రామాల్లోన సరైన పంటలు ఇవన్నీ కూడా పండని పరిస్థితి.
గదులన్నీ హైలు పగిలిపోయాయి.
అటువంటి దాన్ని నివారించాల్సింది పోయి ఈ మధ్యకాలంలోనే ఒక కొత్త రసాయనాన్ని అంటే పిఈ పిఈ అనే విషయాల గురించి సార్ చెప్తాడు, మీరు క్షుణ్ణంగా వినాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఇప్పుడు మన జన విజ్ఞాన వేదిక.
కానీ ఎంత పగిలిపోయిందంటే తట్టుకోలేకపోయాను.
తప్పు ఇది అని అలా ఇటువంటి ఇటువంటివే ఇంకా మన ఆంధ్రప్రదేశ్లో మూడు ఉన్నాయి సార్. అక్కడ చూడండి, అక్కడ ఏదైనా మెరుగైన వస్తువు చెప్పడం జరిగింది అనేది నేను చెప్తున్నాను. కాబట్టి మనం ఏదైనా మనం ఒకటి ఒక చేసేటప్పుడు నిశితంగా దాన్ని పరిశీలించి ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పే లెవెల్గా మనం ఒక గ్రూప్ తయారై మనం చూడాల్సిన అవసరం ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ
మొదలు పెడితే ఈ ప్రపంచంలో ఒక గడ్డి పరకు కూడా మిగలకుండా అవుతుంది. ఒక బుద్ధిమంతులాగా ఉంటాం కనుక ఈ ప్రపంచం ఎట్లయినా పోతా ఉంటుంది, దాని ఇష్టం వచ్చినట్టు అది చేస్తూ ఉంటుంది. తర్వాత ఈయన మౌనం ద్రోహం అన్నాడు మార్టిన్ లూథర్ కింగ్. ఈయన ఎందుకు అన్నాడంటే ఆ మాట, ఇప్పుడు మన దేశంలో ఏదైనా యుద్ధం చేస్తుంటే మనం ఎందుకు యుద్ధం చేయాలని మనం మాట్లాడితే మనందరం దేశద్రోహం అయిపోతాం. వేరే దేశాల్లో యుద్ధం చేస్తున్నప్పుడు యుద్ధం వద్దని చెప్పి ప్రొటెస్టులు చేస్తారు రోడ్ల మీద, వాళ్ళందరూ దేశద్రోహులా? వియత్నాం యుద్ధం జరుగుతున్నప్పుడు ఇది అన్యాయమైన యుద్ధం అని చెప్పి విద్యార్థులు ప్రొటెస్ట్ చేశారు, సిటిజన్స్ ప్రొటెస్ట్ చేశారు, రోడ్లు ఎక్కారు. మన ఏమంటే ఇది రసాయన పరిశ్రమ, దీనిలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, దీనికి ఇలా అనుమతి ఇవ్వటం కుదరదు, దీనికి మీరు ఈఐఏ రిపోర్ట్ తయారు చేయాలి, ప్రజాభిప్రాయ సేకరణ జరగాలి, తర్వాత నిపుణుల కమిటీ దాన్ని ఆమోదించాలి, ఆ తర్వాత కానీ మీకు ఇవ్వము అని చెప్పేసి పెడితే వాడు ఏం చేశాడంటే గబగబా పరి ప్రజాభిప్రాయ సేకరణ అనౌన్స్ చేశాడు. అనౌన్స్ చేసినాక రిపోర్ట్ తయారు కాల, ఈఐఏ నివేదిక తయారు, ఇవి ఈఐఏ నివేదికని అంచెలు అంచెలుగా పదిహేను రోజుల పాటు ఒక వాల్యూమ్ తర్వాత ఒక వాల్యూమ్ అలా ఇస్తూనే ఉన్నాడు. ముప్పై రోజులు మొత్తం ఉంటే పదిహేను రోజులు వాడు రిపోర్టే పూర్తిగా ఇవ్వలేదు. అయినా కూడా దాన్ని తీసుకుని అధ్యయనం చేసి చెప్పి అందులో అన్ని తప్పులు ఉన్నాయి, దాని మీద అప్పుడు నాలుగు వేల మంది ప్రజలు వచ్చి పాల్గొన్నారు, పాల్గొని మాకు వద్దన్నారు. అప్పుడు ఇంకేముండేదంటే అందులో నైన్టీన్ నైన్టీ ఫోర్ ఇది కింద ప్రజల నుంచి సీనియర్ సిటిజన్స్, ప్రముఖులైన పౌరుల నుంచి ముగ్గురు ప్రతినిధులను కూడా ఆ వేదిక మీద కూర్చోబెట్టేవాడు. కలెక్టరు, పర్యావరణ కాలుష్య నియంత్రణ మండలి అధికారులు కాక ముగ్గురు ప్రతినిధులు కూడా ఉండేవాళ్ళు, ప్రజాప్రతినిధులు కూడా కూర్చునేవాళ్ళు. వాళ్ళందరూ కూర్చున్నప్పుడు అప్పుడు కలెక్టర్ కూడా చివరికి ఏం రాశాడంటే, అందరూ కూడా వెహిమెంట్లీ అండ్ అందరూ కూడా వ్యతిరేకించారు, దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు అని రాశాడు. రాసినా కూడా దానికి ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి నిపుణుల బృందం అనుమతి ఇచ్చేసింది, అనుమతికి అంగీకరించింది. అనుమతికి అంగీకరించినప్పుడు తర్వాత ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చినప్పుడు అక్కడ ప్రజలు ఏమన్నారంటే, ఈ ప్రాజెక్టుని ఎవరైతే తిరస్కరిస్తారో వాళ్ళకే మేము ఓటేస్తామన్నారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మేము మీ మేము వస్తే మా అధికారంలోకి వస్తే ఈ ప్రాజెక్టు రానివ్వమని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చి అక్కడ ఆ సీటు గెలుచుకున్నారు. ఆ సీటు గెలుచుకున్నారు. గెలుచుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు చేయలే. చేయకపోతే వీళ్ళందరూ ఆ పేపర్ కటింగ్స్ అన్ని వాల్యూమ్ తయారు చేసుకుని, ఇదిగో మీరు ఇచ్చిన హామీలు ఎన్నికల సందర్భంగా ఈ పత్రికలో ఈనాడు వచ్చిన వార్త ఇది అని తీసుకెళ్ళి మంత్రి గారిని కలిశారు. మంత్రి గారిని కలిస్తే మంత్రి గారు ఏమో తీసుకెళ్ళి ఆనాటి పరిశ్రమల మంత్రి బొత్స సత్యనారాయణ గారు ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడండి అని చెప్పి పంపించారు. బొత్స సత్యనారాయణ గారు అంటాడు, అందరూ పరిశ్రమలు కావాలంటారు, మీరేంటి వద్దంటున్నారు ఏంటి అని చెప్పి రివర్స్ మాట్లాడటం మొదలుపెట్టారు. కానీ వెంటనే అనుమతి లేకుండా కొంత తాత్సారం జరిగింది. ఈ లోపల కంపెనీ వాడు తోక పీకేసి వెళ్ళిపోయాడు, మాకు వద్దులే అని చెప్పి అక్కడే తమిళనాడులో అనుమతి వచ్చిందని చెప్పి అక్కడికి వెళ్ళిపోయారు. అట్లా పోయింది. కానీ ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయము తీసుకోలేదు. ఎన్నికల కోసం మాటలు మార్చారు. ఎన్నికలు అయిన తర్వాత అట్లా ఇప్పుడు కూడా అదే జరుగుతుంది తెలంగాణలో కూడా. ఫార్మాసిటీ దానిలో కూడా కాంగ్రెస్ పార్టీ మేము నేతృత్వం వహిస్తాము, మేము వస్తే అసలు అది రానివ్వము, భూసేకరణ జరగనివ్వము అని చెప్పి అది కాలుష్యకారక పరిశ్రమ అని చెప్పి చెప్పి వాళ్ళు అధికారంలోకి రాగానే ఇంకా దారుణంగా చేస్తున్నారు. సో రాజకీయం అనేదానికి పర్యావరణంతో సంబంధం లేకుండా పోయింది. డబ్బులతోనూ పెట్టుబడితోనే సంబంధం ఉంది. కానీ వాళ్ళు కాపాడాల్సిన వాళ్ళు అధికారంలో ఉండి పర్యావరణాన్ని రక్షించవలసిన వాళ్ళు చేయట్లేదు. కేంద్రంలో ప్రభుత్వం మారిన తర్వాత ఈ పర్యావరణానికి సంబంధించిన చట్టాల్లో ఎన్ని ఎన్ని మార్పులు తెచ్చారో, ఎంత దిగజార్చారో, ఎంత నీరుగార్చారో, అసలు దాదాపు ఈ చట్టాలు పనికి రాకుండా తయారు చేశారు. చట్టాలు పనికి రాకుండా తయారు చేశారు. అంతర్జాతీయ ఒప్పందాల నుంచి వచ్చిన హక్కులు కూడా ప్రజలకు రాకుండా చేశారు. మన ప్రజలు కూడా అట్లాగే ఉన్నారు. ఇవాళ ఎవరికి వాళ్ళు నాకెందుకు ఇది నాకు సంబంధించిన విషయం కాదన్నట్టుగానే ఉంటున్నారు. భూమి లేకుండా నువ్వు ఎట్లా బతుకుతావయ్యా? ఎవడన్నా ఆలోచిస్తున్నాడా? అందరూ విద్యావంతులే. చదువులో మనం ఏమి నేర్చుకుంటున్నాం? అందరూ సైన్స్ గురించి సైన్స్ సైన్స్ అంటారు. సైన్స్ ఏం చెబుతుంది?
సైన్స్ ఓన్లీ షోకుల గురించి చెప్తుందా? ఈ టెక్నాలజీ నుంచి మీకు అధునాతన సౌకర్యాలు వస్తాయి అని చెప్పి, ఆ సౌకర్యాలు ఎట్ what cost, ఎంత దానికి ఎంత మూల్యం చెల్లించాల్సి వస్తుంది ఒక ఒక సౌకర్యం కోసం, అది ఎవరూ ఆలోచించట్లేదు. ఏదనుకుంటారు మన మనకు ఇవాళ ప్రపంచం పరిస్థితి ఏంటంటే ఈ శతాబ్దంలో ఈ ప్రమా ఈ సమాజాలన్నీ కూలిపోయటానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రభుత్వాలన్నీ కూడా కూలిపోతాయి, ఎందుకంటే ఆర్థికంగా పతనం అయిపోతాయి, తప్పదు. ఏ ఎందుకు పతనం అవుతుంది అనడానికి చాలా సింపుల్గా ఉదాహరణ మీరు చూడండి. భూ ఆర్థిక వ్యవస్థ చాలా ప్రాముఖ్యం అంటారు. అది ఎదగటమే, ఆర్థికంగా ఎదగటమే పరమలక్ష్యంగా మా పర్టికులర్ ఆంధ్రప్రదేశ్ అంటే ఇక అందులో ముందు అసలు దాని గురించే మాట్లాడుతుంది తప్ప ఇంకొక విషయమే మాట్లాడరు. ఆర్థికంగా ఎదుగుదామయ్యా, ఆర్థికంగా ఎదగడానికి పర్యవసానాలు ఏంటి? నీ ఆర్థిక వ్యవస్థ ఎట్లా ఏర్పడింది? ఈ ఆర్థిక వ్యవస్థకి మూలాలు ఏమిటి? ఆర్థిక వ్యవస్థ కావాలంటే ఒక ఫ్యాక్టరీలో నువ్వు ఒక పదార్థాన్ని తీసుకుని దాన్ని మార్చితేనే ఒక ఉత్పత్తి వస్తుంది. ఆ దానికి కావాల్సిన పదార్థాలు, శక్తి అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? భూమి నుంచే రావాలి. భూమి నుంచి ఉన్న వనరులన్నీ పరిమితంగా ఉంటాయి. ఈ భూగోళం అనేది ఒక పరిమితమైనటువంటి వనరు. ఈ పరిమితమైన వనరుతో అపరిమితమైనటువంటి వృద్ధి ఎలా సాధ్యమవుతుంది? మితిలేని వృద్ధి ఎలా సాధ్యమవుతుంది? ఎవడో లెక్కలేట్లా. మితిలేని వృద్ధి అంటే ఎక్స్పోనెన్షియల్ అనమాట. దాని గురించి ఐక్యరాజ్య సమితి కూడా అధ్యయనం చేస్తుంది. నీ ఖనిజాలు ఉన్నాయి, ఖనిజాలు ఇంకెంతకాలం వస్తాయి? ఖనిజాలు ఏ స్థాయిలో మనం వాడుతున్నాం? ఈ వాడుతుంటే ఇవి ఎన్ని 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 పదివేల కోట్ల టన్నుల ఖనిజాలు ప్రతి ఏడాది ఇప్పుడు వాడుతున్నాం. అదే రెండు వేల యాభై వచ్చినట్టు పద్దెనిమిది వేల కోట్ల టన్నులు కావాలి. ఉన్నాయా? ఉంటదే. ఉంటే దాని నాణ్యత ఉన్నదా? ఇప్పుడు ఐరన్ ఇనప ఒక ఖనిజం ఉంది. ఇనప ఖనిజంతో ఒక టెక్నాలజీతో దాన్ని ఇనుమును తీయాలంటే ఒక నాణ్యత ఉన్న ఖనిజం నుంచే మీరు ఆ టెక్నాలజీతో తీయగలుగుతారు. అంతకంటే నాణ్యత తగ్గిపోతే ఆ టెక్నాలజీ పనిచేయదు. ఆర్థికంగా వెసులుబాటు కూడా ఉండదు, దానికి గిట్టుబాటు కాదు. ఆ గిట్టుబాటు కానప్పుడు మళ్ళీ కొత్త టెక్నాలజీ కావాలి. ఆ కొత్త టెక్నాలజీకి పడుతుంది, ఎంత వ్యర్థం వస్తుంది? ఒక స్టీల్ ప్లాంట్లో మీరు స్టీల్ తయారు చేస్తే ఎంత వ్యర్థం వస్తుంది? ఇప్పుడు ఫార్మాస్యూటికల్ పరిశ్రమలు ఉన్నాయి, ఒక కిలో మందు తయారు చేస్తే ఇరవై కిలోల వ్యర్థం వస్తుంది. ఆ ఇరవై కిలోల వ్యర్థం ఎక్కడ పోస్తున్నారు మీరు? ఎవరికి సంబంధం లేదన్నట్టుగా మన సమాజం బతుకుతుంది. ఇది దీని కొనసాగింపు సాధ్యం కాదు. అందుకనే శాస్త్రవేత్తలు స్పష్టంగా రెండు వేల పదకొండులోనే నోబెల్ బహుమతి గ్రహీతలు హెచ్చరించారు, మనం ప్రస్తుతం అనుసరిస్తున్న మార్గంలో కొనసాగలేము, కాలయాపనకు సమయం ముగిసింది, ఇప్పుడైనా కళ్ళు తెరిచి ఇమీడియట్గా చర్యలు తీసుకోండి అని. ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ గురించి రెండు వేల పదిహేనులో ప్యారిస్ ఒప్పందం చేశారు. ప్యారిస్ ఒప్పందం చేసిన తర్వాత మనం సాధించింది ఏంటి? ఏం తగ్గించాం? కర్బన ఉద్గారాలు తగ్గినాయా? ఇంకా కొత్త కొత్తగా బొగ్గుతో విద్యుత్ వస్తున్నాయి, బొగ్గు గనులు తెరుస్తున్నాము.
పెద్ద పెద్ద ఫారెస్ట్ కూడా వాటిని కూడా నాశనం చేసి మరి హస్దియో అనే ఒక ఫారెస్ట్ ఉంది ఛత్తీస్గఢ్లో. ఆ హస్దియో అనేది చాలా ప్రైమ్ ఫారెస్ట్. ఆ ఫారెస్ట్ను కూడా బొగ్గు గనులు తవ్వడానికి అనుమతి ఇచ్చేసి ఆదివాసీలు లైక్ బతుకులు భగ్నం చేస్తున్నారు. ఎందుకు? ఆ బొగ్గుతో ఏం చేస్తారు? కార్బన్ డైఆక్సైడ్ కనుక పెరిగితే భూమి మీద వేడెక్కుతుంది. అది సింపుల్ ఫిజిక్స్. సైన్స్ చదువుకున్నాడు ఎవడైనా నా కార్బన్ డైఆక్సైడ్కి ఒక భౌతికమైనటువంటి గుణం ఉన్నది. ఏంటది? అది భూమి తిరస్కరించేటువంటి ఉష్ణాన్ని పట్టి ఆపుతుంది. అందువల్లనే భూమి మీద ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ఆ ధర్మాన్ని ఎవడైనా మార్చగలడా? ఏ టెక్నాలజీ అయినా ధర్మాన్ని మార్చగలదా? మనుషులు వాళ్ళ ధర్మాలు దాచిపెట్టుకుని పైకి ఏంజల్ లాగా మాట్లాడుతూ లోపల దుర్మార్గంగా ఉండగలరు. పైకి ఒకటి చెప్తారు, లోపల ఒకటి చేయగలరు. పదార్థాలు అలా చేయవు, వాటి ధర్మం ప్రకారమే అవి ప్రవర్తిస్తాయి. ప్రకృతి సూత్రాలు కూడా అవి సూత్రం మాత్రమే సూత్ర నిబద్ధతతో సూత్రాన్ని అమలు పరుస్తాయి, అంతకంటే వేరే ఉండవు. మార్చడం అనేది సాధ్యం కాదు. అందుకని ఒక ఫిజిక్స్ ప్రొఫెసర్ ఏమంటాడంటే, ప్రకృతి సూత్రాలను అమలు చేయటానికి దానికి కోర్టులు అవసరం లేదు, పోలీసులు అవసరం లేదు, న్యాయ వ్యవస్థలు అవసరం లేదు, ప్రకృతి సూత్రాలు వాటంతట అవే అమలైపోతాయి అంట. అదంటే నిజమే. ప్రకృతి సూత్రాలకు భిన్నంగా నువ్వు ఒక యంత్రం డిజైన్ చేసి చూడు, ఆ యంత్రం పనిచేయదు. నువ్వు అంతరిక్షంలోకి వెళ్ళాలి, స్పేస్ నౌకలోకి వెళ్ళాలి, మనకు ఒక గ్రావిటేషనల్ కాన్స్టెంట్ అని ఉంది. ఆ గ్రావిటేషనల్ కాన్స్టెంట్ మార్చేసి నువ్వు డిజైన్ చేయి, అది అక్కడికక్కడే కూలిపోతుంది. సో ప్రకృతి ధర్మాలను దాటలేనప్పుడు ఎందుకు ఈ అహంకారం? అసలు మన బ్రతుకులు భూమితో ముడిపడి ఉన్నాయి కదా. మన మన శరీరం ఉన్న ప్రతి జీవాణువు కూడా భూమి నుంచి వచ్చిందే కదా. ఆ భూమి పట్ల మనకి ఇంత ఎంత ఎంత ఎటువంటి దుర్మార్గమైన ఆలోచనలు మనకి ఎలా వస్తున్నాయి? భూమిని ఎట్లయినా వాడుకోవచ్చు, అది ఒక బండరాయి, అది జీవించేది కాదని. భూమి కూడా సజీవమైన గ్రహం, అది బతికే ఉంటుంది. మనిషికి బతికే ఆరోగ్యంగా ఉండాలంటే ఇంత రక్తపోటు ఇంత ఉండాలి, ఉష్ణోగ్రత ఇంత ఉండాలి, ఇలాంటి పారామీటర్స్ ఉంటాయి. అలాగే శాస్త్రవేత్తలు భూమి ఆరోగ్యంగా ఉండటానికి కొన్ని హద్దులు, దాన్ని ప్లానెటరీ బౌండరీస్ అన్నారు. తొమ్మిది హద్దులను గుర్తించారు. ఆ తొమ్మిది హద్దుల్లో ఇప్పుడు ఏడు హద్దులు చెరిపేశాం ఆల్రెడీ. ఏడు హద్దులు చెరిపేశాం. ఎంతకాలం ఇంకా ఇట్లా ఇట్లా ఇలా చేయగలుగుతాం? ఎప్పుడైనా కుప్పకూలిపోయే ప్రమాదం ఉన్నది. ఈ శతాబ్దంలో ఖచ్చితంగా ఇలాగే కొనసాగితే billions of people will die. మనుషులు బతికే పరిస్థితులు ఉండవు, చస్తారు, ఖచ్చితంగా చస్తారు. ఈ భూమి నివాస యోగ్యత కోల్పోతుంది. ఇతర జీవరాశులు భూమిని, భూమి మీద వ్యవస్థలకి అవి అవసరం. మనిషి యొక్క అవసరం భూమికి లేదు. మనిషి ఒక అనవసరమైనటువంటి జీవి. ఇక్కడ భూమికి ఎలాంటి ఉపయోగం లేని జీవి మనిషే.
మనం పైగా మనం తెలివిగల వాళ్ళం అని చెప్పుకుంటాం, మాకు చాలా మేధస్సు ఉందని. మన మేధస్సు ఎందుకు పనికి వస్తుంది? మేధస్సు మనకు తెలుసుకున్న సైన్స్ని ఎంతసేపు సైన్స్ చదువుకుంటే ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం వస్తే విదేశాలకు వెళ్ళొచ్చు, ఎక్కువ విలాసవంతంగా బతకొచ్చు అని అనుకుంటున్నాం. కానీ ఆ సైన్స్ని జీవితానికి అన్వయిస్తున్నామా? ఏ ఏది చేయకూడదు ఏది చెయ్యొచ్చు అనే ఆలోచన ఎక్కడన్నా ఆ సైన్స్ నుంచి వస్తుందా? పరీక్షలు పాస్ అవడానికే సైన్స్ చదువుతున్నారు, దాన్నే గొప్ప అనుకుంటున్నారు. కానీ ఆ సైన్స్ని ఎలా ఉపయోగిస్తున్నాం మనం? ఏ రకంగా ఉపయోగిస్తున్నాం సైన్స్ని? ప్రపంచాన్ని అర్థం చేసుకోవటానికి, ముందడుగు వేయటానికి ఆ సైన్స్ని ఎక్కడైనా వాడుతున్నామా? ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉండబట్టే మనకి ఇది వచ్చింది.